హలో దోస్తులు, welcome back to our channel palleturi muchatlu. అందరు ఎట్లున్నారు దోస్తులు? మంచిగా ఉన్నారా? నేను మస్తున్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా.
దోస్తులు, మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అట్లనే పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కుర్రి. అప్పుడే మన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి మరి.
దోస్తులు, మరి ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? ఇంటికి ఆడబిడ్డ వస్తే part 33.
మరి ఈ వీడియోలో ఏముంటుందంటే, శ్వేత వాళ్ళ అమ్మని ఏమంటది, శ్వేత వాళ్ళ అత్త ఉంటుందా పోతుందా చూద్దాం మరి ఈ వీడియోలో. మరి మన వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయుర్రి. అట్లనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయుర్రి వీడియో ఎట్లుంది. ఓకేనా దోస్తులు?
వీడియోలకి వెళ్ళిపోదాం పదండి దోస్తులు.
నువ్వు ఎన్నన్నా చెప్పు, నేను దాంతో అస్సలు మాట్లాడను.
అవో, గట్లా అంటే ఎట్లా బిడ్డ? కొంచెం కోపం తగ్గించుకోవాలి ఇక.
మాట్లాడుకుంటే మాట్లాడుకుందా తీయరాదే. ఏదో పానం కొట్టుకొని వచ్చినా చూసిపోదామని, మాట్లాడకపోతే మాట్లాడుకుందామే. ఏమో బాగా కొరుతాను, పోతే ఇక నేను ఇప్పుడు.
అదేదో అన్నదని నువ్వు అట్లా సీరియస్ అయితే ఎట్లా చెల్లె?
మరి చూసినా అన్న, నీ బిడ్డ ఎట్లా మాట్లాడుతుందో.
అవో వదినైనా బిడ్డ, ఇక నన్నుతోటే బాగా రేషన్ కత్తాను, అదేదో కోపం మీద ఉన్నది.
అవో, నీ బిడ్డ గట్ల అట్టటే మరి అత్తమ్మని ఎందుకు అట్లా అంటాను బిడ్డ అని అంటలేవు కానీ ఇంకా నాకే చెప్తున్నావు.
ఇక పోనీ చెల్లె.
ఏ పోనీ ఏందన్నా, ఊకున్న కొద్ది. ఇప్పుడు నేను వచ్చిందని ఏమన్నా అన్నానా? ఏదో మందలిస్తే కూడా మరి వచ్చింది మందలిచ్చింది, మరి మా అత్తమ్మ అని మాట్లాడుతుందా? దానికి గంత పొగరెందుకు? అదే చెప్పకుండా వస్తుంది, చేయకుండా వస్తుంది. ఇప్పుడు అదే మీదకి ఎక్కుతుంది. సరే తీయన్న, గట్లున్నది మరి మీ బిడ్డ వరం మీ వరం. ఇక నేను పోతా మరి 10ంటికి బస్సుకు. మా చెల్లె పోతుందంట కదా, ఇక మా చెల్లెతోటి ఇక నేను కూడా పోతా. అయ్యో, ఏమైంది పెద్దమ్మ, గంత గట్టి గట్టిగా అరుస్తున్నారు, ఏమైంది? చూసినావా సరిత, నీ ఆడబిడ్డ ఏం మాట్లాడుతుందో? అదేమన్నా నాకు ఫోన్ చేసి మరి నాకు ఇట్లా అయింది అత్తమ్మా అని ఇట్లా చెప్పిందా? నేనే వచ్చినా కదా, నేను వచ్చి మాట్లాడితే కూడా గంత పొగరు దానికి. వాళ్ళ అమ్మతోటి నేను మాట్లాడిన మాట్లాడా, అది ఎందుకు ఇక్కడికి వచ్చింది అంటుంది. ఇక పోతా బిడ్డ, నాకు మనసుకు అస్సలు మంచిగా అనిపిస్తలేదు. ఇక అమ్మ 10ంటి బస్సు పోతా అన్నది కదా, నేను కూడా పోతా.
ఈ బొరుపుల చూసిర్రా, నా కోడలతోటి చెప్తాంది. ఇదేమో సక్కని బొడ్డు అన్నట్టు మాట్లాడుతుంది. ఇప్పుడు నా కూతురు ఏం తప్పున్నది? అది చేసిందంటే మర్చిపోయిందా?
ఇగో గట్ల అంటే ఎట్లా చెప్పురు పెద్దమ్మ, నువ్వు పెద్దదాని వాటికి జర ఓర్చుకోవాలి. ఇక ఏదో శ్వేత కోపం మీద ఉన్నది, కోపం తగ్గినాక ఆమె మాట్లాడుతుంది. అప్పుడేం పోతా అంటాను, ఇవాళ ఉంటా అన్నావు కదా, ఉండు మరి. ఏ లేదు బిడ్డ, ఇక నేను పోతా, నాతో అయితలేదు. ఆమె పేవాపు ఒక్కడే ఉన్నాడు, తిని తిన్నాడు పాలేదు నేను లేకపోతే. మరి తిననన్న తినరాదు పెద్దమ్మ.
ఏం తిండి బిడ్డ, ఏమద్దు, మా ఇంటికి పోయినాక తింటిగా. చూసినావా బిడ్డ, నీ ఆడబిడ్డ ఎట్లా మాట్లాడుతుందో? చూసిన పెద్దమ్మ, చూస్తానా చూస్తానా. అవ్వ బిడ్డలది ఏందనుకున్నావు, మస్తు పొగరుంటుంది. నా బిడ్డ గింత అటు ఇటు ఏమన్నా అయితే వాళ్ళ అత్త ఎట్లా తిడుతుంది? మరి నువ్వు ఎందుకు ఊరుకుంటాను? వాళ్ళ బిడ్డ అట్లా మాట్లాడినప్పుడు నువ్వు కూడా మాట్లాడాలి కదా అక్క. నా బిడ్డ అయితే ఒక రకము, నువ్వైతే ఓ రకము, దాని బిడ్డ అయితే ఓ రకము, అదో రకమా? ఇక వాళ్ళని నడుస్తుంది, ఏం చేయమంటావు మరి? మళ్ళీ ఆయనతో నా కొడుకు ఎక్కించి చెప్తే ఏం చేయ నేను? ఆ బిడ్డ ఇక మరి పోతాము. అవో ఏంది అమ్మ, తినకుండానే పోతారా? తిన్నాక పోతురు రారాదు. లేయో పెద్దమ్మ, దా తిందు. తిండి పాడుగాను మనసంతా తిరిగే ఏం తింటా బిడ్డిగా? ఏమద్దావా, నా ఇంటికి పోయినాకనే ఇంత బుక్కడ అనుకొని తింటా కానీ ఇక్కడ వీళ్ళ తిండద్దు పాడద్దు. అయ్యో గట్లా అంటే ఎట్లా పెద్దమ్మ? ఇవాళ తిట్టుకున్నారే, కలిసి ఉండేటిది మీరే కదా. దానికి అట్లున్నదా? అవ్వగారింటికి వచ్చుడుతోటే బగ్గా కొవ్వు పెరిగింది. ఎప్పటికీ ఈయన్నే అంట అనుకుంటుందో ఏమో మరి. ఆమెకు తెలిసెత్త తీయక్క, ఇవాళ బాగా ఎగురుతాంది కానీ రేపు వచ్చి ఇంటికి వచ్చినాక ఏర్పడుతుంది, ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు అని గప్పుడు తెలుస్తుంది. సరే పోదాం పాషల్లయ్య మరి. ఓనే పోతానమిగ మరి. తిన్నాక పోతురు ఉండుర్రు అంటే ఒక్కరు ఇంటలేరు. చూసినా అత్తమ్మ, ఈ పెద్దమ్మ ఉంటలేదు, మా అమ్మ కూడా పోతుంది. తిన్నాక పోతురు రాయే అంటే అస్సలకే ఇంటలేరు. ఏం తింటాం బిడ్డ, ఇంటికి పోయినాక తింటాం తీ. ఇక పొద్దుగాల చాయ్ తాగితే ఇక ఇంటికి పోయినాక వంట చేసుకొని తింటాం కానీ మాగా ఎప్పటికీ ఇన్నే తింటాను అయింది.
అయ్యో ఇంత తిన్నాక పోతే ఏమైతుంది? ఎప్పటికి తింటలే కానీ ఇక మా ఇంటికి వచ్చినప్పుడు బుక్కడంతా తిని పోతే మాకు తృప్తి. ఇప్పుడు ఏదో నా బిడ్డ అన్నదని అలిగిపోతున్నావులే నువ్వు.
ఏమో ఇక ఏం మాట్లాడినా తప్పే. నీ బిడ్డకు మరి గట్ల కాదవ్వా గిట్లా అని ఏమైనా సర్ది చెప్తానవా? పోతానమ్మవ్వ సైత, జాగ్రత్త, మంచిగుండు, మంచిగా తిను. జరా అడ్డమైన తిండి తినకు, మంచి తిండి తిను. పోతానరా సరితవ్వ, జాగ్రత్త, మంచిగా తిను. సరేనే అమ్మా. పెద్దమ్మ మరి జాగ్రత్త పోర్రి, బస్సు టైం అవుతుంది కదా. ఆ బిడ్డ సరే, ఓ నే పోతాను మళ్ళా.
అబ్బా మంచిగా పీకుతారుగా, పీకురి పీకురి. నా బిడ్డనంటావు, పో పో, నీకు తిండి కూడా పెడతాం ఇంకా. ఏదో అట్లా అనాలని అన్నా.
చూసినావా చెల్లె, మరి నా కోడలు ఒక్క మాట తిన్నాక పోతురు ఉండరాదు అత్తమ్మ అంటుందా? వామ్మో, అదే అదే చూస్తానా, ఏమన్నా అంటదే మరి ఉండరాదు అని అంటదేమో అనుకున్నాను, అసలు మాట్లాడుతూనే లేదు. ఇల్లు వీకిందే మంచిది అనుకుంటానట్టున్నది నీ కోడలు. అవ్వ ఇంటికి వచ్చినాక బాగా నేర్చింది, అదరకు ఇట్లుండకపోతుండే. ఈ అవ్వ ఏం నేర్పిందో ఏమో, బగ్గీదైతుందిగా బొడ్డికి. నా బిడ్డనైతే రాష్ట్రం పాన పెడుతుంది మీ అయ్యప్రాలు.
ఇక మంచోళ్ళకి అట్నే దొరుకుతారవ్వా. నాకు చూసినా నా కోడలు ఎట్లా తయారైందో. సరే తీయక్క, మరి ఇంటికి పోయినాక ఫోన్ చేస్తా, బస్ వస్తుంది. పైలంగా పోసేలే మరి, జాగ్రత్త. ఇంటికి పోయినాక ఫోన్ చేస్తా నేను కూడా. ఓ మమ్మీ ఉన్నానే? ఆ శ్వేత, మీ అమ్మ ఇప్పుడే స్నానంకి పోయింది, చెప్పు ఏం కావాలి? అది వదినే, నాకు ముద్దగారెలు తినాలనిపిస్తుంది, కొంచెం చేసి పెడతావా? ముద్దగారెలా? పప్పు నానబోయలే ఇప్పుడు ఏడైతే, పొద్దున్న చెప్పనుంటే నువ్వు. అయితే ఇప్పుడు పప్పు నానయ్యి సాయంత్రం చేత్తు, ఇప్పుడైతే నాకు ఏమన్నా చేసుకొని రా. అవో ఏమన్నా అంటే ఏం చేసుకొని రావాలి శ్వేత, ఏమున్నాయని? మిర్చి బజ్జీలు అన్న అయిపోవాలి, నాకు ఏదో ఒకటి తినబుద్ధి అవుతుంది. మా అత్త పాడుగాని మా అత్తున్నదని ఏం తినలేదు. అబ్బో మీ అత్త ఉంటే నీ నోటికే అన్న తాళం వేసిందా, లేకపోతే నీ నోటికి అడ్డొచ్చిందా? నీకు తినడానికి ఎన్ని వచ్చిందే? నీకు ఎత్తే వాళ్ళు ఏడ తింటారు అని బాధ నాకు అర్థమైంది. కానీ సరే తీసేత చేసుకొని వస్తా. అసలు ఫస్ట్ నాకు ఫోన్ చేసి వాళ్ళ అమ్మని ఎందుకు తీసుకొచ్చిండో మాట్లాడాలి. అసలు నాకు బుద్ధే లేదు, వాళ్ళ అమ్మని ఎంట పెట్టుకొని ఎట్లా వచ్చిండు అసలు? హలో, ఏమన్నా ఏం చేస్తున్నారు?
ఆఫీస్లో ఉన్నా, చెప్పు.
అసలు మీ అమ్మని ఎందుకు తీసుకొచ్చిర్రు? ఎవరు తీసుకురమ్మని చెప్పిర్రు? నువ్వు ఒక్కని వస్తా అని చెప్పినప్పుడు ఒక్కనివే రావాలి కదా. ఈడ పొద్దుగాల ఒకటే లొల్లి లొల్లి పెట్టుకొని పోయింది ఇప్పుడు నాతోటి.
నీకు మంచిగా లేదని చెప్తే చూస్తానని వచ్చింది. ఈ లొల్లు ఎందుకైంది? మీరు ఎప్పుడు లొల్లి పెట్టుకుంటూనే ఉంటారా ఇక?
ఇవాళ మీరు ఒక్కరే రండి, మీరు ఇటే రండి, అటు పోకండి.
సరే, పని అయిపోయినాక అట్టే వస్తలే.
అబ్బా అబ్బా, ఒక్క రెండు రోజులు ఇంటికాడ లేకపోతే ఇల్లంతా అమాయం చేసిర్రు. పనంతా తీరేసరికి గీ టైం అయ్యే. ఈ పోరడు లేడు, ఈయన కూడా లేడు కదా, ఎటు పోయిర్రు? ఇక నేను ఇంట్లో లేనని చూసి మంచిగా తిరుగుతానట్టున్నారు. ఆ వంట చేసిర్రు, వంట గదంతా ఆగం చేసిర్రు, గిన్నెలు తోమలేదు, బోకలు తోమలేదు, ఇల్లు ఉడకపా, ఎక్కడ చెత్త అక్కడ పెట్టిర్రు. ఒక్క రెండు రోజులు లేకపోతేనే గింత చేసిర్రు వీళ్ళు. రాని వాళ్ళ సంగతే చెప్తా. ఈ పోరడు ఏడు పోయిండు, ఇంట్లో లేడు అసలు. ఇంటి పోయిందో అక్క ఫోన్ అన్న చేయకపోతేనే పాపం మస్తు బాధపడుతుంది. నాకు ఫోన్ చేయనీకి రాదా? ఈ పోరడు లేడు, ఎప్పుడు వస్తాడో, ఏడ పోయిండో, ఏడ ముని పాడైండో పో.
అబ్బా, ఈ పిల్ల అత్తనన్నది ఇంకా అత్తలేదు, ఎప్పుడు వస్తుందో ఏం పాడో. కళ్ళు చూసి చూసి కాయలు కాస్తున్నాయి కానీ ఈ పిల్ల అత్తలేదు కదా. వత్తపో అన్నది ఇంకెంతసేపు అని చూడాలి. నాకేమో పానం అంతా గలగలవుతుంది. ఆమె ఎప్పుడు వస్తుందో చూడాలి చూడాలి అనిపిస్తుంది. వస్తుందా రాదా, లేకపోతే ఇంటికి వెళ్ళి వెళ్ళగొట్టాలని ఇట్లా అట్లా చెప్పిందా వత్తపో అని. ఏమో ఇంకా 10 నిమిషాలు అయితే చూస్తా, వత్తేనో మాట్లాడతా. ఆయన పుసుక్కున నాకు నువ్వు అంటే ఇష్టం అని చెప్తేనే ఆ పిల్ల ఏమనుకున్నదో ఏం పాడో.
ఆయనతో మా అమ్మ ఇట్లా వస్తానన్నది వచ్చిందంటే ఏం లే ఇక, చీపురు కట్ట మార్లేసి దంతది. ఈ పిల్ల ఇంకెప్పుడు వస్తుందో ఏం పాడో అవ్వా. ఇక పోనన్న పోతా, ఈ పిల్ల వచ్చేటట్లేదు. నేను ఆ నుంచి పోవాలని ఉత్తిగా అట్లా చెప్పినట్టున్నది.
హే హే బంటి.
అగో వచ్చినా కసన్రా, ఇక నువ్వు రావేమో అని ఇగో ఇప్పడానికి ఇన్న కూర్చుండి కూర్చుండి పోతానా.
వస్తా అని చెప్తే ఖచ్చితంగా వస్తాను నేను. అయినా నువ్వు ఎందుకలా మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినావు? మా అక్కనో పిన్నో చూస్తే ఏమన్నా ఉందా ఇంకా?
ఏమవుతుంది, తిడతారా కొడతారా? ఏమున్నది, మా అక్క ఫ్రెండేనా, అట్లా మిమ్మల్ని కలిసిపోనీకి వచ్చినా అని ఏదో ఒకటి మాట్లాడి చెప్తును. నేను నాకు నిన్ను చూడాలనిపించింది, అందుకనే వచ్చిన ధైర్యం చేసి.
నీకు నన్నెందుకు చూడాలనిపిస్తుంది?
అవో ఏం తెలియనట్టే మాట్లాడుతున్నావుగా, పొద్దున్నే చెప్పినా కదా, మరి ఏమనుకున్నావు ఏంది సంగతి?
ఏమో నాకైతే ఏమీ అర్థం కాలేదు. ఫ్రెండ్షిప్ అయితే ఓకే.
అవో మంచిగానే ఉన్నావు పిల్ల నువ్వు, ఫ్రెండ్షిప్ ఏంది ఫ్రెండ్షిప్? నా మనసులో ఉన్న మాట చెప్పినా, ఇక నీ ఇష్టం, నేను పోతానా.
ఆ ఇంటి వరకు నన్ను చూడనీకి వచ్చి ఇప్పుడు పోతా అంటున్నా ఏంది? నేను వచ్చి 5 మినిట్స్ కూడా కాలేదు, అప్పుడే పోతా అంటున్నా, ఉండొచ్చు కదా.
మరి నువ్వు ఫ్రెండ్స్ అది ఇది అంటున్నావు కదా, ఉన్న మాట చెప్పొచ్చు కదా మరి నువ్వు కూడా.
అదే ఫ్రెండ్స్ అయితే ఓకే, మాట్లాడతాను, ఎలాంటి ప్రాబ్లం లేదు. అది నేను టైం వచ్చినప్పుడు చెప్తానులే.
అంటే ఇప్పుడు టైం రాలేదా? జల్దీ చెప్పు, నేను ఇంటికి పోవాలి, మా అమ్మ వస్తానన్నది. ఆయనతో నేను ఇంట్లో లేదంటే షిప్ మూలకున్న షిఫ్ట్ కట్టే మార్లేసి కొడుతుంది, ఎడ తిరగమైనవు రా బాడుకో అని.
<laughs> ఏంటి?
అబ్బో ఈ పిల్ల బాగా నవ్వుతుంది, ఆ నవ్వుకే ఫిదా అయిపోతున్నా నేను.
నా రిప్లై రావాలంటే నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తా, ఓకేనా?
ఏంది నెక్స్ట్ ఎపిసోడ్లోనా? ఇక సరిపోయింది. ఓ దోస్తులు చూసిర్రు కదా, ఆ పిల్ల నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తుందంట, ఏం చెప్తుందో ఏమో చూడాలి మరి. మరి మన వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయుర్రి, గట్లనే పక్కన అట్లనే షేర్ చేయుర్రి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి, అండ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయుర్రి ఈ వీడియో ఎట్లుందో. దోస్తులు అట్లనే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, పక్కనున్న గంట సింబల్ని నొక్కుర్రి, అప్పుడే మన వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మరి మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, అప్పటి వరకు చూస్తూనే ఉండండి పల్లెటూరు ముచ్చట్లు ఛానల్ని. బై బాయ్ దోస్తులు, thank you for watching, bye.